కాకినాడ జిల్లాలో ఇటీవల కొత్త తరహాలో దొంగతనాలకు పాల్పడుతున్న 5గురు వ్యక్తులను జిల్లా పోలీసులు అరెస్ట్ చేసి వారి వద్ద నుండి చోరీ సొత్తును రికవరీ చేసినట్లు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. కాకినాడలో జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన వివరాలు వెల్లడించారు. కాకినాడ పరిసర ప్రాంతంలో బస్సులో ప్రయాణించే ప్రయాణికుల నుండి బ్యాగులు కత్తిరించి దొంగతనాలు చేసే విశాఖపట్నానికి చెందిన అరటికట్ల తారకేశ్వరరావు, కరణం సత్తిబాబులను అరెస్ట్ చేసి 133 గ్రాముల బంగారం స్వాధీనం చేసుకోవడం జరిగిందని అన్నారు. అలాగే కాకినాడకు చెందిన సుధీర్ కుమార్ చౌహాన్ సామర్లకోటలో రైలు ఎక్కేందుకు కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర బస్సు ఎక్కే సమయంలో బ్యాగ్ కత్తిరించి 133 గ్రాముల బంగారం దొంగతనం చేయడం జరిగిందని, వాటికి సంబంధించి ఇద్దరిని అరెస్ట్ చేసి 9 లక్షలు విలువ చేసే బంగారాన్ని స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. అదేవిధంగా కాకినాడ కుంభాభిషేకం చేపల రేవు వద్ద మోటార్ సైకిల్పై వెళ్తున్న వ్యక్తిని బెదిరించి 35,000 రూపాయలు నగదు దొంగిలించిన వాయిల వెంకటేశ్వర్లను అరెస్ట్ చేయడం జరిగిందని, అంతేకాకుండా వెంకటేశ్వర్లు ప్రభుత్వ డాక్టర్ని అని చెప్పి చాలా చోట్ల మోసం చేయడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా కాకినాడ పరిసర ప్రాంతాల్లో అద్దెకు కారులు తీసుకొని దాన్ని తాకట్టు పెట్టి జల్సాలకు పాల్పడుతున్న రాజేష్, కిషోర్లని అరెస్ట్ చేయడం జరిగిందని ఎస్పీ వివరించారు. ఈ మీడియా సమావేశంలో అడిషనల్ ఎస్పీ భాస్కర్ రావు, డీఎస్పీ హనుమంతరావు, సిఐలు సురేష్, కె సుమన్ తదితరులు పాల్గొన్నారు.
రెండవది, నాకు కూడా ఎస్పీ గుంటూరుగా బదిలీ వచ్చింది యాక్చువల్లీ. సో మీరు అందరికీ కూడా పర్సనల్గా thanks చెప్పాలని అనిపించింది. మీరందరు సపోర్ట్ లేకుండా కాకినాడ అంటే కాకినాడ పోలీసింగ్ అనేది మనం చేయలేము. ప్రతి ఒక్క చోట కూడా ప్రతి ఒక్క అంటే మంచి పని చేసినా, ఈవెన్ సమ్ టైమ్స్ చెట్ట పని చేసినా అది మీరు ఎక్కడ పాయింట్అవుట్ చేయాలో అక్కడ పాయింట్అవుట్ చేస్తారు. మంచి పని చేసినప్పుడు అది అందరికీ కూడా వెళ్ళిపోతున్నట్టు మీరే చేశారు. మీడియా మిత్రులు, ఇక్కడ కాకినాడ మీడియా మిత్రులు ఎప్పుడు కూడా నేను మర్చిపోను. ప్రతి ఒక్కరు కూడా నాకు తోడుగా ఉంటూ ఈవెన్ ఎలక్షన్ కూడా ప్రశాంతంగా జరిపించాలంటే పెట్టిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ని ప్రజలకు చేపిస్తూ కరెక్ట్గా ఫోర్త్ పిల్లర్ లాగా మీడియా అనేది మనకి ఎప్పుడు ఫోర్త్ పిల్లర్. సో అలాగానే ఇక్కడ పనిచేస్తున్నట్టు నేను భావిస్తున్నాను. So thank you. Me port police station నుంచి మనకి వాయిల వెంకటేశ్వరరావు అని చెప్పి వైజాగ్ నుంచి వచ్చిన వాళ్ళని ఒకరిని అరెస్ట్ చేశాము. వీళ్ళు ఏంటంటే అంటే ఎక్స్టార్షన్ చేస్తుంటారు. ఎలాగంటే డాక్టర్ కోట్ వేసుకుంటారు, స్టెథోస్కోప్ వేసుకుంటారు. సమ్ టైమ్స్ నేను ఆఫీసర్ అని చెప్తారు, సమ్ టైమ్స్ నేను మీకు జాబ్ ఇప్పిస్తానని చెప్తారు. దాన్ని నమ్మేసి అందరూ డబ్బులు ఇచ్చేయడము, ఇలా ఈ మెథడ్ చేస్తున్నారు. ఈ వ్యక్తి పైన దాదాపు 8 కేసు ఆల్రెడీ ఉంది. 8 కేసు ఆల్రెడీ విజయవాడ, వైజాగ్లన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ కూడా మనకు ఉన్నట్టు ఇన్ఫర్మేషన్ మన దగ్గర జరగట్లేదు, మేబీ జరగపోవడానికి రెడీగా ఉన్నట్టు మనం భావిస్తొచ్చు. వాళ్ళు ఇన్ఫర్మేషన్ మేరకు అరెస్ట్ చేసి ఎంక్వైరీ చేసినప్పుడు ఇదన్నీ నిజమని చెప్పారు. దీంట్లో కూడా మనము ఇప్పుడు కొత్త చట్టాల్లో ఆర్గనైజ్డ్ క్రైమ్ అని చెప్పి ఒక చట్టాలు వస్తుంది. అది 1111 సెక్షన్. ఇప్పుడు అన్ని చట్టాలు మారిపోయింది, మీకు అందరికి తెలుసా తెలియదని తెలియదు. పాత చట్టాలు వెళ్ళి కొత్త చట్టాలు వచ్చాయి యాక్చువల్లీ. దాని ప్రకారము ఇలాంటి రిపీటెడ్గా అఫెన్స్ చేస్తున్న వాళ్ళకి ఆర్గనైజ్డ్ క్రైమ్ అని చెప్పేసి స్ట్రాంగ్ సెక్షన్ని ఇచ్చారు. దాని కిందకి ఈ వ్యక్తిని బుక్ చేయడం జరిగింది. ఓకే, సో ఈ వ్యక్తిని కూడా ఇలాంటి అంటే ఈ పర్టికులర్ కేసు ఎందుకు చెప్తున్నానంటే లోకల్ లెవెల్లో ఆఫీసర్ అనేది ఒకవేళ కలెక్టర్ సార్ ఉన్నారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంటారు, మున్సిపల్ కమిషనర్ ఉంటారు, ఆర్డీఓ ఉంటారు, విఆర్ఓ ఉంటారు, విఆర్ఏ ఉంటారు, MPDO, MRO, sub inspector, inspector అని మేము ఉన్న వాళ్ళు మీకు ఎవరికి తెలుసో వాళ్ళకే మీరు ఏదైనా అఫీషియల్ రిక్వెస్ట్ పెట్టుకోవాలి తప్ప మీరు ఎవరో మాట్లాడుతున్నారని చెప్పేసి డబ్బులు ఇవ్వడము, జాబ్ ఇస్తారని మోసం పోవడం అనేది ఉండకూడదు. ఇలాంటి డాక్టర్ కోటు వేసుకొని కూడా అన్ని చోట్ల మోసం చేపిస్తున్నారు, దానికి కూడా మనం మోసం పోతున్నామంటే ఈ 21st సెంచరీలో అది కరెక్ట్ కాదు. మీరు కొంత అందరూ కూడా అలర్ట్గా ఉండాలి చెప్పేసి ఈ 3 కేసు ఈరోజు మీకు ఒకసారి చెప్తామని చెప్పేసి ఆ మీడియా మిత్రుల ద్వారానే ఇది అందరికీ రీచ్ అవుతాయి కాబట్టి మీ అందరికీ ఈ మంచి ఒక కేసుతో పాటు ఈ 2 కేసు కూడా చెప్పాము. అదర్వైజ్ ఇంకా ఈ కేసు డీటెయిల్స్, వాళ్ళకి ఏమేమి కేసు ఉన్నాయి, ఎలాగా చేశారు, అన్ని డీటెయిల్స్ కూడా మనం ప్రెస్ నోట్ ఇచ్చేస్తాం.